అందరికీ నమస్తే అండి. నా పేరు ముకుందరావు. మీరు చూస్తున్నారు Money Mukund Inspire YouTube channel. ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా ఎంతో కొంత సుజ్ఞానాన్ని అందించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా మనకు ఒక మంచి మెసేజ్ మనకి అందింది. అదేంటంటే, ఈరోజు హనుమాన్ వారు, శ్రీరాములు వారు వీరిద్దరి మధ్యన ఉన్నటువంటి సంబంధం, వీళ్ళిద్దరూ అసలు ఎక్కడున్నారు, ఈరోజు వీళ్ళు మనకి ఏం మెసేజ్ ఇస్తున్నారు అనే విషయాన్ని మనం ఆలోచించినట్లయితే, మొదటిగా ఈ హనుమాన్ వారు, ఈయన మనలో ఉన్నటువంటి మనస్సు ఏదైతే మర్కటం మనలో ఉన్నటువంటి ఈ మనస్సు ఏదైతే ఉందో, ఈ మనస్సును మనం హనుమాన్ వారితో పోల్చవచ్చు. ఏదైతే మనలో ఉన్నటువంటి సోల్, ఆత్మ ఏదైతే ఉందో, పరమాత్మ స్వరూపమైనటువంటి ఆత్మ ఏదైతే ఉందో, మన స్వస్వరూపం ఏదైతే ఉందో దానిని మనం రాముల వారి కింద మనం తీసుకోవచ్చు. ఈ హనుమాన్ వారు తనలో అనంతమైనటువంటి అజేయమైనటువంటి శక్తి ఉన్నప్పటికీ కూడా ఎప్పుడైతే ఆ రాముల వారిని, ఆ అంతరాత్మను, ఆ పరమాత్మను సరెండర్ అయ్యాడో ఆ రోజు మాత్రమే అతనిలో ఉన్నటువంటి అపరిమితమైన శక్తి బయటకు వస్తుంది. వితౌట్ సరెండర్ టు గాడ్ ఆయన కేవలం హనుమాన్, కేవలం మర్కటం మాత్రమే. ఈ ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి ప్రేమ తత్వం వలనే ఇటువంటి అద్భుతాలను హనుమాన్ వారు ఈ ప్రపంచానికి చూపించగలిగారు. అయితే ఇక్కడ చాలామంది డైరెక్ట్గా మేము దేవుని అనుగ్రహం పొందాలి అనుకుంటారు. కానీ మనము ఎప్పుడైతే మన మనస్సుని స్వాధీనపరచుకోకపోతే, హనుమాన్ వారిని మనము రాముల వారితో సరెండర్ చేయకపోతే ఎట్టి పరిస్థితుల్లో కూడా మన జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించవు. ఈ సందేశం అయితే మనకి శ్రీరాములు, హనుమాన్ వారు మనకి నేరుగా అందించడం జరిగింది. ఈ విశ్వానికి మనం గుర్తెరిగి మన యొక్క మనసును, మన యొక్క ఇంద్రియాలను మనం ఆత్మనిగ్రహంతో వీటిని పరమాత్మకు, రాముల వారికి సరెండర్ చేస్తామో అప్పుడు మనం అనుకున్నటువంటి మన జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులు, మనలో ఉన్నటువంటి అనంతమైన అజేయమైనటువంటి శక్తి బయటకు వస్తుంది.
Thank you so much once again. Sri Rama Navami శుభాకాంక్షలు. ఇందుకే ముందుగా మనం జయించాల్సింది మన మనస్సుని. మనం చేయాల్సిన విధి మన మనస్సును తీసుకుని వెళ్ళి పరమాత్మ దగ్గర సరెండర్ చేయడం. ఇదే రాముల వారు, హనుమాన్ వారు మనకు అందించినటువంటి సూక్ష్మ సందేశం, నిగూఢమైన సందేశం. Thank you so much.